ఆయనకి లంచ్కి పెరుగన్నం కట్టేశాను. నేను కూడా అదే తినాలంటే ఏదోలా ఉంది. ఈరోజు ఏదైనా వెరైటీగా తిందామా? వంట చేద్దామంటే బోర్ కొడుతోంది. ఏం చేద్దాం? మాట్లాడకుండా ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేద్దాం. చాలా డిషెస్ ఉన్నాయే. ఏం ఆర్డర్ చేద్దాం? Veg meals? No no, biryani order చేద్దాం. అదే కరెక్ట్. బిర్యానీ తిని చాలా రోజులయ్యింది. సరే, మంచి హోటల్ చూసి బిర్యానీ ఆర్డర్ చేద్దాం. హే, బుక్ అయింది. <laughs> ఆర్డర్ చేసింది రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఆలోపు ఒక చిన్న కునుకు తీద్దాం. అయ్యయ్యో, ఈరోజు సెకండ్ సాటర్డే కదా, ఆయన హాఫ్ డేలో వచ్చేస్తారు ఇంటికి. ఈరోజు నేను బిర్యానీ ఆర్డర్ చేశానేంటి? నేను తింటున్నప్పుడు ఆయన వచ్చారంటే పెద్ద సమస్య అవుతుందే. చాలా రోజుల తర్వాత ఈరోజే బిర్యానీ తిందామని ఆశపడ్డాను. అది తినడం కుదరదనుకుంటాను. ఒక వెజ్ మొగుని కట్టుకొని నాన్ వెజ్ అస్సలు తినలేకపోతున్నాను. ఏం చెప్పను, ఇదంతా నా కర్మ.
Madam, food delivery.
ఇవ్వండి. ఎంత?
3.50 మేడం.
ఓకే, ఉండండి, తీసుకొస్తాను.
మేడం, కొంచెం వాటర్.
అయ్యయ్యో, ఏంటి ఇలా పడుకున్నాడు? బాబో, ఏ బాబో, లేవయ్యా, ఏమైంది? ఏంటితను లేపినా లేవట్లేదు? అయ్యయ్యో బాబో, ఏమైందిలే? ఏమైందయ్యా? ఇదిగో ముందు మంచినీళ్ళు తాగు. ఏమైంది నీకు?
కొంచెం టైర్డ్గా ఉంది మేడం. కూర్చుందాం అనుకుని వచ్చాను, పడుకుండిపోయాను.
అయ్యో, మా ఆయన వచ్చే టైం అయింది బాబు. ఈ డబ్బులు తీసుకుని నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఆయన గాని నిన్ను ఇక్కడ చూసారంటే ముందు నాకు డైవర్స్ ఇచ్చేస్తారు.
ఎవడే వీడు?
డెలివరీ బాయ్ అండి.
అయితే ఇక్కడెందుకు పడుకున్నాడు?
ఒంట్లో బాలేనట్టుందండి.
ఏమయ్యా, ఏమైందయ్యా?
కొంచెం టైర్డ్గా ఉంది సార్, అందుకే కళ్ళు తిరిగిపోయినాయి.
సరే సరే, కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్ళు, సరేనా?
సరే సార్.
నేను లోపలుంటాను, తను వెళ్ళిన తర్వాత లోపలికి రా.
సరేనండి. ఇదిగో బాబు, ఇకపైన నేను దీన్ని తినలేను. ఇది తీసుకెళ్ళి నువ్వెక్కడైనా కూర్చుని తినేసేయ్. ఈ బిర్యానీ నీకే రాసిపెట్టినట్టుంది. వెళ్ళి బాగా తిను.
సరే.